Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇప్పుడే అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం, రాజంపేట ఎంపీ వైఎస్ఆర్సీపీ నేత పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి బెయిల్ మంజూరు చేసింది ఏసీబీ కోర్టు. ఏపీ లిక్కర్ స్కామ్లో A4 నిందితుడిగా 71 రోజుల పాటు జైల్లో, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి ఆయనకి ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. మొత్తం అన్ని ఫార్మాలిటీస్ పూర్తయిన తర్వాత రేపు, ఈ రోజు కాదండి, వైఎస్ఆర్సీపీ శ్రేణులు అప్పుడే తొందరపడి ఒక కోయలు ముందే కూసింది అన్నట్టుగా ఇప్పటి నుంచి సంబరాలు మొదలుపెట్టేశారు. బెయిల్ మాత్రం వచ్చింది, విడుదలయ్యేది రేపు అనేది స్పష్టంగా చెప్తున్నారు. అది ఒక పాయింట్. సో ఇప్పటికే దీంట్లో ధనుంజయ రెడ్డి A31, అలాగే A32 Krishnamohan Reddy, A33 Balaji Govindappa bail పొందారు. వీళ్ళ బెయిల్ రద్దు చేయాలి, ఇవ్వడం కుదరదు అని చెప్పి సిద్ధార్థ లూథ్రా మొన్ననే వాదనలు కూడా వినిపించారు. దానికి సంబంధించి తీర్పు రిజర్వ్ కూడా చేయడం జరిగింది అని చెప్పి అన్నారు విచారణ వాయిదా పడిన తర్వాత. సో ఇప్పుడు మిథున్ రెడ్డికి బెయిల్ అనేది వచ్చింది 71 రోజుల తర్వాత. మొత్తం 71 రోజుల పాటు రాజమండ్రి సిటీ సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి మిథున్ రెడ్డి మీద సరే ఉన్నటువంటి ఆరోపణలు ఇవన్నీ ఉన్నాయి. వచ్చిన తర్వాత కూడా ఇక బెయిల్ వచ్చేసింది కాబట్టి నా ఇష్టం వచ్చింది నేను మాట్లాడుతున్నటువంటి విధంగా కాకుండా కండిషన్స్ అప్లై అంటూ ఏసీబీ కోర్టు షరతులు కూడా విధించింది. దీనికి సంబంధించి వారంలో 2 రోజుల పాటు ఖచ్చితంగా, వారంలో 2 రోజుల పాటు ఖచ్చితంగా సిట్ విచారణకు హాజరై తీరాల్సిందే. వారు ఎటువంటి సమాధానాలు ప్రశ్నలు అడుగుతారు, వాటికి సమాధానాలు చెప్పాల్సిందే అని చెప్పి కూడా స్పష్టం చేసింది. అలాగే 2 షూరిటీలు 2 లక్షల పూచీకత్తు సమర్పించాలని చెప్పి కూడా కోర్టు ఆదేశించింది. సో ఇక నుంచి ఆయన బయటకు వచ్చినప్పటికీ కూడా ఆయన 5 రోజుల పాటు ఎక్కడున్నా ఏం చేసినా 2 రోజులు మాత్రం ఖచ్చితంగా సిట్ విచారణ, ఉదయం నుంచి సాయంత్రం వరకు సిట్ వాళ్ళ దగ్గర విచారణకి హాజరై తీరాల్సిందే అనేది ఏసీబీ కోర్టు ఇచ్చినటువంటి తీర్పు. మరి దీని మీద ఈ విచారణలో ఉన్నటువంటి కండిషన్స్ వీటన్నిటిని కూడా కొట్టేయాలంటూ హైకోర్టుకి ఏమైనా వెళ్తారా? ఈ తీర్పు మీద సవాల్ చేస్తూ ఏసీబీ వాళ్ళు కూడా ఏమైనా హైకోర్టుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందా? ఎందుకంటే బయటకు వస్తే సాక్షులని ప్రభావితం చేస్తారు దీంట్లో ఉన్నటువంటి వాళ్ళని అన్నటువంటి ఒక పాయింట్ని చాలా కాలం పాటు మనం వింటూనే ఉన్నాం. అది కూడా ఇందులో అప్లికబుల్ అయ్యేటువంటి అవకాశం ఉందా అనేది వేచి చూడాల్సిందే. సో మొత్తానికి మిథున్ రెడ్డికి బెయిల్ అనేది వచ్చింది. ఇది ఇప్పుడు breaking news. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.